గతంలో ఓబుల్ రెడ్డి కంటే ఎక్కువ చేసినారు మీరు. ఓబుల్ రెడ్డి కంటే ఎన్నో వందల రెట్లగా హత్యలు చేశారు, అఘాయిత్యాలు చేశారు. మీ పేపర్లు ఉండడం వల్ల కప్పిపెట్టుకున్నారు. మీకు
చందు, నువ్వేం మాట్లాడుతున్నావు చందు, నాకు అర్థం కావట్లేదు. మేము మా నాన్నను, అన్నను, తమ్ముడిని అందరినీ పోగొట్టుకొని మాకు వంశం లేకుండా పోయింది. మిగతా వారికైనా వంశాలు ఉన్నాయి. మీకు ఏం నష్టం, మీరు ఏం నష్టపోయినారని చెప్పు చందు. నువ్వు ఓబులేటి గురించి మాట్లాడే స్థాయి నీకుందా? ఓబులేటి కంటే మీ ఆయన ఎక్కువ చేశారని అంటావు. ఓబులేటి చేసింది నువ్వు చూసావా? ఏం మాట్లాడుతున్నావు చందు నువ్వు? చెన్నారెడ్డి ఫ్యామిలీ గురించి మా అన్నల గురించి కానీ, తమ్ముని గురించి కానీ, మా చెల్లెల గురించి కానీ, నా గురించి కానీ మాట్లాడే ఏమైనా ఉందంటే మర్యాద ఉండదు. మా ఫ్యామిలీ గురించి నువ్వు ఎక్కడ మాట్లాడినా మేము మర్యాదగా ఉండదు ఇంక నీకు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని చూసి జగన్ గారిని సీఎం చేసుకోవాలని మా ఛాయశక్తుల మేము మిమ్మల్ని గెలిపించినాము. మీరు ఏం చేసినారని ఇంకటి నుంచి ఎలాగైనా సరే కానీ ఫ్యాక్షన్ మాత్రం పోషించద్దండి. ఏమన్నా ఉంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ మంచి చేసే చూడండి. ఏం తెలుసని మాట్లాడుతున్నావు ఓబులేటి గురించి? నువ్వు నీ స్థాయి మర్చి మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు? ఓబులేటి ఏం హత్యలు చేశాడని నువ్వు మాట్లాడినావు? ఓబులేటి కంటే నీ మొగుడు ఎక్కువ చేశాడని మాట్లాడతావు. ఓబులేటి చేసిన నువ్వు చూసినావా? ఏం తమాషాలు చేస్తారా? మా సానే చెన్నారెడ్డి ఫ్యామిలీ గురించి ఏ ఒక్కడైనా మాట్లాడితే మర్యాద దక్కదు. తమాషాగుందా మీకు? ఎక్కడుండి నాయకులు మీరు? ఎవరు వాళ్ళు అయిపోతుంది మీరు నాయకులైనారు. తమాషాలు చేస్తారా మీరు? ఒక చెన్నారెడ్డి ఫ్యామిలీలో రమణాన్నను కానీ, ఓబులరెడ్డి కానీ, మా అక్క చెల్లెల్ని కానీ ఎవడు ఏం మాట్లాడినా ఊరికే వదిలేవదే ఉండదు. తమాషాలు చేయొద్దండి. ఇన్ని రోజులు మీకోసం మేము కష్టపడినా చేసినాం జగన్ చూసి. ఇంతవరకు అట్లాంటివి జరగవు, జరగబోవు. ఇంకటి నుంచి ఏదన్నా రిపీట్ అయిందంటే.